హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends, Nandyal జిల్లా సంజామల మండలం నొస్సం గ్రామంలో 24వ తారీఖు అనగా రేపు సీనియర్స్ విభాగానికి బండలాగుడు పోటీలు నిర్వహించడం జరిగింది. ఆ యొక్క బండలాగుడు పోటీలు నిర్వహించే ప్లేస్ అండి కోర్టు చూడొచ్చు. అలాగే మొదటి బహుమతిగా 80,000, రెండవ బహుమతిగా 60,000, మూడో బహుమతిగా 50,000, నాలుగో బహుమతిగా 40,000, ఐదో బహుమతిగా 30,000, ఆరో బహుమతిగా 20,000, ఏడో బహుమతిగా 10,000. బహుమతి రాని ప్రతి జతకు కన్సలేషన్ బహుమతిగా 5,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందండి. ఏ జత అయితే ప్రదర్శనలో పాల్గొని బహుమతి రాదో ఆ జతకు 5,000 కన్సలేషన్ బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క ప్రదర్శనకు వ్యాఖ్యాతగా నిర్వహిస్తున్నటువంటి వారు వ్యాఖ్యాత చిరంజీవి గారు. అలాగే లైవ్ టెలికాస్ట్ అందిస్తున్న వారు Midhun Ongole Bulls YouTube channel వారు లైవ్ టెలికాస్ట్ అందిస్తున్నారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. రేపు జరగబోయే సీనియర్ విభాగానికి రాయి.